Hi hello guys, welcome back to our channel Riding Lover Anil. Today video వచ్చేసి మన Galli Ka Ganeshudi దగ్గర అయితే హోమం అయితే జరుగుతుంది. మొత్తం ప్రిపరేషన్ అవుతుంది. మన Galli Ka Ganeshudi చూడండి ఎలా ఉన్నాడో. మనలో హోమంకి మొత్తం ప్రిపరేషన్ అవుతుంది చూడండి.
పూర్వసంకల్పిత ప్రకారేణ యజమాన్యస్య గోత్రోద్భవస్య. అందరూ మీ గోత్రాలు మీ పేర్లు తలుచుకొని మనసులో గణపతి భవామహే కవిం కవీనామపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనో మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రయవతో మహాసరస్వత్యై నమః. గురవే సర్వలోకానాం విజతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. హర ఓం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ భక్త్యా దేవతాక్వారలాంజనమితి ఘంటానాదం కృతవా. అందరూ కూడా పంతులు గారిని చూస్తూ ఆయన ఎలాగైతే ఆచరిస్తూ ఉంటాడో అవన్నీ మీరు కూడా అలాగే ఆచరిస్తూ ఉండాలి. హస్తం ప్రక్షాళ్యాప ఉపస్పృశ్య. మొదటిసారిగా చేతులు కడుక్కోండి, రెండు చుక్కలు నీళ్లు వేసుకొని అప ఉపస్పృశ్య మరలా తమలపాకుతో మూడు సార్లు నీళ్లు పోసుకొని తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. హస్తం ప్రక్ష తాగిన తర్వాత నెత్తికి రాసుకోకూడదు,
అలవాట్లో పొరపాటు.
వెడం పక్కకు వదిలేశారు. ఉత్తిష్టంతో భూత పిశాచాః సర్వే తే భూమిభారకాః ఏ తేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ఇలా ఏమండి ముక్కు ఇలా స్వామివారిని చూసి గాలి పీలుస్తూ వదులుతూ ఉండాలి. ఓం సత్యో ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సు వరో అపౌపస్పృశ్య హస్తం ప్రక్షాళ్య. మరలా రెండు చుక్కలు వేసి చేతులు కడుక్కోండి. అయిపోయిన తర్వాత రెండు నక్షత్రాలు తలా గోత్రాలు. వేదిని గోత్రోద్భవస్య శివానామధేయస్య నాగలక్ష్మీ నామధేయవతి సునీల్ నామధేయస్య కృష్ణవేణి నామధేయస్య సహ కుటుంబస్య తాడిగల గోత్రోద్భవస్య మల్లికార్జున నామధేయస్య మల్లేశ్వరి నామధేయవతి నాగరాజు నామధేయస్య శ్రావణి నామధేయస్య వరుణ్ తేజ్ నామధేయస్య నాగసాయి నామధేయస్య నాగలక్ష్మీ నామధేయస్య సహ కుటుంబస్య శివగోత్రోద్భవస్య రామకృష్ణ నామధేయస్య కౌసల్యా నామధేయవతి సహ కుటుంబస్య యజమాన్యస్యాః కోణమాల గోత్రోద్భవస్య నాగేంద్ర నామధేయస్య మల్లేశ్వరి నామధేయవతి రోహిత్ కుమార్ నామధేయస్య సహ కుటుంబస్య కాశీగోత్రోద్భవస్య మల్లికార్జున నామధేయస్య అంజలిదేవి అంజలిదేవి నామధేయవతి దయా బ్రాహ్మణే నామధేయస్య అమృతవర్షిణి నామధేయస్య రిషిక్తేజ నామధేయస్య రమణం రమణమ్మ నామధేయస్య సహ కుటుంబస్య శివగోత్రోద్భవస్య నాగుర్భాషా నామధేయస్య సోఫియా నామధేయవతి మొహమ్మద్ తయ్యా నామధేయస్య మొహమ్మద్ తౌషిక్ నామధేయస్య హసరత్ బేబీ నామధేయస్య సహ కుటుంబస్య కాశీ కమల గోత్రోద్భవస్య రాజశేఖర నామధేయస్య సరస్వతి నామధేయవతి శివయ్య నామధేయస్య శ్రీదేవి నామధేయవతి దేవన్ నామధేయస్య ఆదిత్య నామధేయస్య రాజేష్ నామధేయస్య లోకేష్ నామధేయస్య దీపికా నామధేయస్య విజయ్ నామధేయస్య సహ కుటుంబస్య దేవిశెట్ల గోత్రోద్భవస్య ప్రసాద్ నామధేయస్య శ్రీదేవి నామధేయస్య సత్యవేణి నామధేయస్య హాసిని భ్రమరాంబికా నామధేయస్య సుదీప్తి నామధేయస్య సహ కుటుంబస్య గోత్రం సుదీర్ఘ గోత్రోద్భవస్య కిరణ్ కుమార్ నామధేయస్య రమణమ్మ నామధేయవతి మల్లికా నామధేయస్య మల్లికార్జున నామధేయస్య మల్లికా నామధేయస్య హాసిని నామధేయస్య రిషికా నామధేయస్య సహ కుటుంబస్య
సుకీర్తగోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య గిరి నామధేయస్య శ్రీ నామధేయస్య పునర్విక నామధేయస్య ధీరజ్ నామధేయస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్య మధ్యగోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య పుష్పాంజలి నామధేయస్య భార్గవ నామధేయస్య సుభాష్ నామధేయస్య భాగ్యమ్మ నామధేయస్య సహ కుటుంబస్య గోత్రోద్భవస్య పినికేల గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య హర్ష నామధేయస్య పూజితా నామధేయస్య రామాంజలి నామధేయస్య చిట్టమ్మ నామధేయస్య శివ నామధేయస్య దీపికా నామధేయస్య సహకుటుంబస్య గోత్ర గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య వెంకట సుబ్బయ్య నామధేయస్య కార్తీక్ కుమార నామధేయస్య లక్ష్మీశ్వర నామధేయస్య దుర్గా భవరాంభ నామధేయాయాం హేమన్ కృష్ణ నామధేయస్య సహకుటుంబస్య గోత్రోత్పన్నస్య చెప్పు గోత్రం చెప్పు శ్రీకృష్ణ గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్య రామలింగం నామధేయస్య చందు నామధేయస్య లక్ష్మీనరసింహ నామధేయస్య లక్ష్మీ దుర్గా నామధేయస్య సహకుటుంబస్య గోత్రోత్
మమ అనుకోండి, పలకండి.
మహానుకోండి.
అస్మాకం సహకుటుంబానాం సపరివారాణం సబాంధవానాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ ఇష్ట సంకల్ప ఇష్టదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన గృహోపకరణ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే అఖండ లక్ష్మీ నివాస.
స్థేమ ధైర్య స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ ఇష్ట సంకల్ప ఇష్టదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గృహే ధనకనుక వస్తువాహన గృహోపకరణ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే అఖండ లక్ష్మీ.
ఓం భూర్భువస్సువరః చత్వారి శృంగాత్రయో అస్య పాదాత్మే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధాబద్ధారుతభామానవేదో మహాదివో మధ్వాగుం ఆవివేశ. భూర్భువస్సువరః విద్యాగ్నిం ప్రతిష్టాప్య. భూర్భువస్సువరః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. విద్యాగ్నిం ప్రతిష్టాప్య. గౌరవర్ణం మహోదిశౌ గోడధ్వజం లోహితాక్షం సప్తార్చం సర్వకామదాత్మాభిముఖమాసీనో ఏవం ధ్యాయేత్ దాస్యనౌ.
ప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి. శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ గంగా పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి అనుగ్రహంతో శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహంతో మనము ఈ రోజు ఆరో రోజున లక్ష్మీ గణపతి హోమం చేసుకుంటున్నామంటే పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మలో మన వాళ్ళు చేసిన పుణ్యం ఈ జన్మలో మనం చేసుకుంటున్నాం. కానీ చేసుకోవడం అంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి. శ్రీశైలంలో చేసుకోవాలంటే స్వామి అనుగ్రహం రావాలి. మళ్ళా తర్వాత ఈ నవరాత్రులు తొమ్మిది నవరాత్రుల్లో కూడా మనం చేసుకోవాలని ఒక సంకల్పం కూడా రావాలి. అట్లా ఎన్నో విశిష్టతగా స్వామి అనుగ్రహంతో మనం చేసుకుంటున్నాం కాబట్టి అందరూ కూడా నమస్కారం చేసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని కోరుకొని మళ్ళా వచ్చే సంవత్సరం కలంగా ఘనంగా చేసుకుంటున్నామని చెప్పి నమస్కారం చేసి మీ మనసులో కోరికను తలుచుకోండి. గణపతయ ఇదం నమమ. మీరు కొంచెం గట్టిగా చెప్తే దాంట్లో తప్పులు ఏమన్నా ఉంటే మేము చెప్పగలుగుతాం. లక్ష్మీ గణపతయ ఇదం నమమ అంటూ ఈ మూడు వేళ్లతోనే ద్రవ్యం వెయ్యాలి. ఈ మూడు వేళ్లతోనే స్వాహ అన్నప్పుడు వేసిన ద్రవ్యమే అగ్నిహోత్రికి చెందుతుంది. అగ్నిహోత్రికి ఇద్దరు భార్యలు, స్వాహ స్వధ అంటే స్వాహ అన్నప్పుడు ఉద్భవిస్తుంది, అప్పుడు పడితేనే స్వామి గారికి అగ్నిహోత్రం తీసుకుంటుంది. తర్వాత వేసింది పనికిరాదు, రాక్షసులు తింటారు. స్వాహ అని ఎప్పుడు చెప్తుంటారో అప్పుడు వేసిన తర్వాత లక్ష్మీ గణపతయ ఇదం నమమ అనాలి. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
వ్యాస్థరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదవిస్సేదత.
ఓం నమో రాజగణపతయే మహావీరాదశభుజా మదన గాన వినాశనా మృత్యుం వరహరా కాలందమధమా మదమధా సంవర సంహరా త్రైలోక్యం మోహయ మోహయ సర్వగ్రహాన్ చూర్ణయ దూర్ణయ నాగాన్ మోడయ మోడయ త్రిభువనేశ్వర సర్వదోహం పట్ స్వాహ స్వాహ.
ఇంతసేపు బేస్ లేదు, ఇప్పుడు వచ్చింది బేస్ మంత్రాల్లో.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహా.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శవదదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహ.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహా.
ఓం నమో హేరంబాయ నారీకేల ప్రియాయ మోదకహస్తాయ సర్వాభీష్టప్రదాయనే మమాభీష్టవరం దేహి దేహి ప్రతికూలం మే నశ్యతు అనుకూలం మే వశమాలయ స్వాహ స్వాహ.
ఓం స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమాలయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమాలయ స్వాహ స్వాహ.
ఓం స్వాహ.
సుమకష్టైకదంతష్టకపిలోకదిగండికః లంబోదరశ్చ విగతో విఘ్నరాజో గణాధిప స్వాహ. శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహ.
ఓం సర్వం జగదం ప్రత్యేతే స్వాహ.
ఓం నమో గణపతయే నమో గణపతయే నమో ప్రమోదయే నమస్తే స్వరంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే సుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహ.
బ్రహ్మోదర
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే సుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహ.
నమో గణపతయే నమో గణపతయే నమః గణపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభదాయ శ్రీవర్ణమూర్తయే నమో నమః స్వాహా.
ఓం నమో వ్రాతపతయే
స్వాహా.
మహాగణాధిపతయే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే
శ్రీవర్ణమూర్తయే నమో నమః స్వాహా.
ఓం నమః భవాన్ విఘ్నేశ్వరాయ నమః. శ్రీమన్మహాగణాధిపతి అనుగ్రహ వరప్రసాద సిద్ధిరస్తు. గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వో మహాదేవాయ నమః స్వాహ. దేవాయ నమః స్వాహ.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రయంత్ర తంత్రౌషధ సహస్రాణి సంభర సంభర మృత్యోర్మోదయ మోదయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనకరాయ బ్రహ్మ బ్రహ్మణే పరంజ్యోతే స్వాహ స్వాహ.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః స్వాహ.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
రుద్ర అగ్నోర్య అప్సుయ ఓషధీషు యో రుద్ర విశ్వా భువనావేశస్మై రుద్రాయ నమో.
త్రిపురాంతకాయ
త్రికాగ్నికాలాయ
కాలాగ్నిరుద్రాయ
నీలకంఠాయ
మృత్యుంజయాయ
సర్వేశ్వరాయ
సదాశివాయ
మహాదేవాయ నమః.
స్వాహా స్వాహా. మహామృత్యుంజయాయ ఇదం నమః.
जलाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादपट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव।
कटाह सम्भ्रमभ्रमन्निलिम्बलज्जनि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टभावके किशोरचन्द्रशेखरे रते ॐ नमः शिवाय।
సప్తధాత్రాయస్య సప్తయోనీధ కృతస్థాసుతేన స్వాహా. ఓం నామునిరుత్తమ అస్యామేవ ప్రతిష్టతి.
పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే.
మధ్యలో మధ్యలో బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ కూడా మగవాళ్ళు ఆడవా మగవాళ్ళ ముందు ఆడవాళ్ళ వెనకాల హోమగుండం చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేయండి. అందరూ కూడా చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణనాయక ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సాష్టాంగ నమస్కారం సమర్పయామి. స్వస్తి. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే యజ్ఞేశ్వర. శ్రియం దేహి మే యజ్ఞేశ్వర. ఓం నమ ఓం నమ ఇది.
ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మహానైవేద్యం నివేదయామి. భోగీఫలే కర్పూరే నాగవల్లీ జలోదకం ముక్తా చూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. భోగి గజముఖ గణపతి హారతి బుద్ధి నివసతు విఘ్నేశ్వర బుద్ధిని వసగము విఘ్నేశ్వర గజముఖ గణపతి హారతి విఘ్నేశ్వర భజంగుజధర విఘ్నేశ్వర గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హార. ఓం హిరణ్యపాత్రం పూర్ణముదదాది.